హాయ్ అండి, ఈరోజు ఎండ్రు ఎండ్రొయ్యలు ములంకాయ టమాటా వండుతున్నానండి. ఎలా వండాలో చూపిస్తాను. ముందు గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండ్రొయ్యలు వేసుకోవాలండి. ఎండ్రొయ్యలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో కలిపి వేయకూడదు ఎండ్రొయ్యలు. ఇలా ఫస్ట్ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎండ్రొయ్యలు బాగా వేగిపోయాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, టమాటాలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కారము, పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు ములంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇదిగోండి, కాసేపు మగ్గింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. వాటర్ వేసేసుకుని ములంకాయ ముక్క ఉడికే వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి, ములంకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందామండి. చింతపండు పులుసు వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందామండి. ఇదిగోండి, ములంకాయ కూర రెడీ అయిపోయింది. ఎండ్రాయిలు, ములంకాయ, టమాటా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.